హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి మళ్ళీ పైకి వచ్చింది వీడియో కోసం అనుకుంటున్నారా? సో చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఈ రోజు అన్ని మీ క్వశ్చన్స్ కి కొన్ని క్లారిఫికేషన్స్ అయితే ఇచ్చేద్దాం అనేసి అనుకుంటున్నాను. అన్ని డౌట్స్ అన్ని కూడా బుక్ లో నోట్ చేసుకున్నా అనమాట. ఎందుకంటే మళ్ళీ మర్చిపోతానేమో అనేసి భయం అనమాట. చాలా మంది కమెంట్స్ లో అడుగుతా ఉంటారనమాట, అంటే రిపీటెడ్ గా అన్ని డౌట్స్ కి కాదు, కొన్ని డౌట్స్ నేను ఏదైతే చెప్పాలి అనుకుంటున్నానో. సో అంటే చెప్పలేను అంటూ ఏం లేవు, నార్మల్ గా రిపీటెడ్ గా రిపీటెడ్ రిపీటెడ్ గా కంటిన్యూస్లీగా అడుగుతున్నారు కదా కొన్ని క్వశ్చన్స్. సో దానికోసం అయితే ఆన్సర్ ఇవ్వాలి అనుకుంటున్నాను. సో ఆల్రెడీ నేను చాలా వరకు క్లారిటీ ఇచ్చాను, ఎందుకంటే నా బిఫోర్ వీడియోస్ లో అయితే ఉంటాయి అన్నమాట ఫుల్ నా గురించి. సో ఇప్పుడు ఏంటంటే కొత్త కొత్తగా వస్తున్న సబ్స్క్రైబర్స్ కి ఏంటంటే చాలా వరకు డౌట్స్ అనేవి క్లియర్ అవ్వలేదు. సో వాళ్ళు ఏంటంటే అడుగుతున్నారు, ఇంకా అవన్నీ ఒకసారి క్లారిఫికేషన్ ఇస్తే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి ఫుల్ గా డౌట్స్ అన్ని కూడా నోట్ చేసుకున్నాను, మళ్ళీ మర్చిపోతాను అనేసి భయం అనమాట. సో ఈ రోజైతే మీ డౌట్స్ అన్ని కొంతవరకు అయితే క్లియర్ చేసేస్తా అనుకుంటున్నాను, ఎందుకంటే టైం కూడా ఆల్మోస్ట్ ఫైవ్ అయిపోయింది అనమాట. ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది, చాలా చల్లగా ఉంది బయట పైన అయితే. ఎందుకంటే ఇక్కడ వింటర్ సీజన్ లో ఫుల్ చల్లగా ఉంటది అనమాట. మీకు నా మాటల్లో అర్థమవుతానే ఉంటది, ఆయాసం వస్తా ఉంటుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ చేద్దాం అనేసి ఇంకా అలా డిలే అయిపోతా ఉంది. సో కంటిన్యూస్లీగా రిపీటెడ్ గా కొన్ని కమెంట్స్ అయితే వస్తున్నాయి కదా, సో వాటి కోసం చేద్దాం అనేసి అయితే ఈ రోజు అయితే వీడియో తీస్తున్నాను. మీకు ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కింద అయితే కమెంట్స్ చేయండి, నెక్స్ట్ వీడియోస్ లో రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి అంటే కంటిన్యూస్లీ వస్తుంది అనమాట. సో ఫస్ట్ క్వశ్చన్ నిజంగా నాకు ఆ క్వశ్చన్ వింటే, ఆ కమెంట్ వింటే నవ్వు వస్తుంది అనమాట. ఆ అంటే ఇంకా నవ్వేసుకుంటా ఉంటాను ఆ కమెంట్ చూసినప్పుడల్లా, ఎందుకు ఇలా అడుగుతున్నారు, ఎందుకు ఇలా అడుగుతున్నారు వీళ్ళు అని చెప్పేసి నన్ను. సో ఓకే, కొంతమందికి కొన్ని డౌట్స్ ఉండొచ్చు, సో అదైతే క్లారిఫికేషన్ ఇద్దామనేసి అనుకుంటున్నాను. సో రిపీటెడ్ గా రిపీటెడ్ గా వచ్చే క్వశ్చన్ ఏంటి అంటే, అక్క మీరు ప్రెగ్నెంటా, అక్క మీరు ప్రెగ్నెంటా అనేసి అడుగుతున్నారు. సో నాకు ఆ కమెంట్ చూస్తే నవ్వొస్తా ఉంటదండి. ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు, మళ్ళీ ఇంకా ప్రెగ్నెంట్ ఏంటండి చెప్పండి. సో ప్రెగ్నెంట్ అయితే కాదు. చాలా మంది ఏంటంటే నా వీడియోస్ లో చూసి అంటే కొంచెం స్టమక్ ఉండేసరికి అక్క మీరు ప్రెగ్నెంటా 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 అనేసి అడుగుతున్నారు, అంటే శారీస్ కట్టినప్పుడు అలా అన్నమాట. సో కాదండి, నేనైతే ప్రెగ్నెంట్ కాదు. సో ఇది వచ్చేసి చాలా వరకు క్లారిటీ ఇవ్వాలి అనేసి అనుకుంటున్నాను. చాలా మంది అక్క ఆపరేషన్ అయిపోయిందా అంటున్నారు. ఎస్ అయిపోయిందండి, ఇంకా ప్రెగ్నెంట్ అయితే కాదు. నాకు ఆల్రెడీ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, టూ బ్యూటిఫుల్ క్వీన్స్ ఉన్నారు, ఇద్దరు లక్ష్మీదేవులు ఉన్నారు నాకు ఇద్దరు కూడా. సో ప్రెగ్నెంట్ అయితే కాదు. మళ్ళీ ఇంకోసారి కమెంట్ అయితే అడగద్దు, నిజంగా నాకు చాలా నవ్వు వస్తుంది అనమాట ఈ కమెంట్ చూస్తా ఉంటే, ఎందుకు ఇలా అడుగుతున్నారు ఎందుకు ఇలా అడుగుతున్నారు అని చెప్పేసి కంటిన్యూస్లీ అడుగుతున్నారు చాలా వరకు. ప్రెగ్నెంట్ అయితే కాదు. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి అక్క మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా? ఇది ఆల్రెడీ చాలా మందికి తెలుసు, కానీ మళ్ళీ చాలా వరకు అడుగుతున్నారు లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా. ఇన్ కేస్ మీది లవ్ మ్యారేజ్ అయితే విజయవాడ ఎక్కడ, మన ఆంధ్ర ఎక్కడ, వెస్ట్ బెంగాల్ ఎక్కడ అక్క అనేసి అడుగుతున్నారు. మాదైతే లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ అండి. ఇది చాలా మందికి తెలుసు, నా ఛానల్లో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు love cum arranged marriage. And ఇంకా విజయవాడ వెస్ట్ బెంగాల్ ఎలా అంటారా, మా హస్బెండ్ వాళ్ళు వచ్చేసి మా రిలేటివ్సే అన్నమాట. అంటే మా అన్నయ్య వాళ్ళ వైఫ్ ఉంటారు కదా, మా ఆడపడుచు, మా అన్నయ్య వాళ్ళ వైఫే మా ఆడపడుచు, అంటే మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు, వాళ్ళు ఇక్కడే అనమాట, వెస్ట్ బెంగాల్ ఖరగ్పూర్లోనే ఉంటారు, రైల్వే జాబ్ హోల్డర్స్ మా అన్నయ్య కూడా. సో వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉందో తనే మా ఆడపడుచు, అంటే మా హస్బెండ్ వాళ్ళ చెల్లి అనమాట తను. సో అలా ఇంత డిస్టెన్స్ అనమాట. ఇంకా లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ అంటే మీరు లవ్ స్టోరీ గురించి చెప్పండి అని కూడా అడుగుతున్నారు. సో అదైతే నేను ఎప్పుడు చెప్పలేదు. నెక్స్ట్ టైం మా హస్బెండ్ ఒప్పుకుంటే కనుక డెఫినెట్లీ చెప్తా, కానీ ఎప్పుడైతే చెప్పలేదు. ఆ మీరు ఇంకా నాకు చెప్పాలన్నా సరే సిగ్గేస్తుంది అనమాట. So love cum arranged marriage అంతవరకు అయితే చెప్పగలను. ఎప్పుడైనా మా హస్బెండ్ ఓకే ఒప్పుకుంటా అంటే అంటే ఒప్పుకొని ఓకే అంటే కనుక చెప్తాను. కానీ ఇక్కడ మాత్రం పర్ఫెక్ట్ ఒకటి చెప్పేస్తున్నా అండి, మా హస్బెండే ముందు ప్రపోజ్ చేస్తారనమాట. సో ఇది దీని గురించి అయితే ఇంతవరకే క్లారిటీ ఇవ్వగలను, ఎక్కువైతే ఇవ్వలేను. మాదైతే లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్. మాది వచ్చేసి విజయవాడ. నేను మొత్తం పుట్టి పెరిగింది అంతా కూడా విజయవాడ, ఆంధ్రాలోనే. సో నా చిన్నప్పటి నుంచి నా పెళ్ళయ్యేంత వరకు కూడా నాది విజయవాడనే. ఆ ఒక మధ్యలో ఒక రెండు సార్లు మూడు సార్లు ఇక్కడ వెస్ట్ బెంగాల్ ఖరగ్పూర్కి వచ్చాను. అది కూడా సమ్మర్ హాలిడేస్లో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట, అంతే. ఇంకా అంతకుమించి నాకైతే ఏం తెలీదు. నేను మొత్తం టెన్త్, ఇంటర్, డిగ్రీ అంతా కూడా విజయవాడనే. And Vijayawada Siddhartha women's college ఉంటుంది కదా, ఉమెన్స్ కాలేజ్, డిగ్రీ వరకు కూడా ఉమెన్స్ కాలేజ్లోనే చదివాను. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, అంటే ఈ క్వశ్చన్ మీకు క్లారిఫై అయిందనేసి అనుకుంటున్నాను. మాది వచ్చేసి లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్. నేను వచ్చేసి విజయవాడలోనే పుట్టి పెరిగాను. అండ్ లాస్ట్ టైం మేము విజయవాడ వెళ్ళినప్పుడు చాలా మంది అక్క మీ ఫాదర్ కూడా లేరా, మీ ఫాదర్ కూడా లేరా అని చెప్పేసి అంటున్నారు. సో మా ఫాదర్ కూడా లేరండి. ఆల్రెడీ మీకు ముందు వీడియోస్లో చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది, మా ఫాదర్ కూడా లేరు. కాకపోతే ఏంటంటే మా ఫాదర్ పుట్టి పెరిగింది ఉయ్యూరులో అనమాట. చాలా మంది అంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి మీది ఆ ఉయ్యూరు వీరమ్మ తల్లి గుడి ఐడియా అంటే తెలుసా అనేసి అంటే చాలా మంది మాకు తెలుసక్క, చాలా పవర్ఫుల్ చాలా పవర్ఫుల్ అనేసి అంటున్నారు. ఈవెన్ నేను పుట్టి పెరిగింది విజయవాడలోనే. ఎవ్రీ ఇయర్ కూడా ప్రతి సంవత్సరం కూడా నేను ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరునాళ్ళకి వెళ్ళేదాన్ని. సో చిన్నప్పుడు కదా, అప్పుడు ఇంకా ఆ మజానే వేరేలా ఉంటుంది కదా. మా అన్నయ్య వాళ్ళు వీళ్ళు తీసుకొని వెళ్ళి మొత్తం తిరునాళ్ళంతా తిప్పేసి చూపించే వాళ్ళు అనమాట. ఈవెన్ ఆ దేవుడు అంటే వీరమ్మ తల్లి పవర్ఫుల్ అంటే ఈవెన్ మా అక్క పేరు కూడా ఆ దేవుడి పేరే. అంటే మా నాన్న పుట్టి పెరిగింది మా నాన్న వాళ్ళ ఊరు అదే కాబట్టి మా అక్క పేరు ఏంటంటే ఆ దేవుడి పేరే పెట్టారనమాట. ఆవిడ పేరు వీరమ్మ కదా, సో మా అక్క పేరు వచ్చేసి వీరలక్ష్మి అని పెట్టారు. అండ్ సేమ్ ఆ వీరమ్మ తల్లి వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉంటారో అంటే ఆ దేవుడు ఎవరైతే ఉంటారో చింతయ్య ఆయన పేరు, దేవుడి పేరు చింతయ్య. సో మా బావ పేరు అంటే మా మా నాన్న వాళ్ళ చెల్లెలు కొడుకు పేరు అంటే మా బావ పేరు కూడా చింతయ్య అన్నమాట. ఇద్దరికి అలా వైఫ్ అండ్ హస్బెండ్స్ నేమ్ అయితే పెట్టారు, వీరలక్ష్మి చింతయ్య అని చెప్పేసి. మరి ఏమో అలా దేవుళ్ళ పేర్లు పెట్టుకోవడం వల్లనో ఏంటో ఏమో తెలీదు, ఇద్దరు లేరు, ఇద్దరు చనిపోయారు. సో మా బావ వచ్చేసి ముందే చనిపోయాడు అనమాట. తర్వాత మా అక్క చనిపోయింది. ఇద్దరు కొంచెం చిన్నప్పుడే అటు ఇటు ఏజ్ సెవెంత్ క్లాస్ ఆ టైంలో ఇద్దరు చనిపోయారు. సో ఇంకా అంటే చాలా మంది నాకు తెలియదేమో అనుకున్నారు, మేము పుట్టి పెరిగింది అక్కడేనండి. సో అదంతా కూడా నాకు తెలుసు, ఉయ్యూరు అంతా కూడా నాకు తెలుసు అనమాట. కాకపోతే ఇప్పుడు దూరం అయిపోయాను అంతే. సో పెళ్ళి అయిపోయిన తర్వాత దూరం అయిపోయాను, లేదంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మేము ఉయ్యూరు వెళ్తానే ఉంటాము, వస్తూనే ఉంటాము. మొత్తం ఆ ఇంకా అదంతా కూడా తెలిసిందే అనమాట. ఉయ్యూరులో కొబ్బరి తోట ఇవన్నీ కూడా, వీరమ్మ తల్లి గుడి ఇవన్నీ కూడా తెలిసిందే అనమాట. సో ప్రతి ఒక్కటి అక్కడ అమ్మవారికి చేసే పూజ కానివ్వండి, ఆ వీరమ్మ తల్లి స్టోరీ కానివ్వండి, ప్రతి ఒక్కటి తెలుసు. ఆవిడ నిజ జీవితంలో అంటే ఆవిడ నిజ జీవితాన్ని బట్టి ఆ తర్వాత ఆవిడ దేవుడయ్యారు కదా, అదంతా తెలుసు. మా అక్క పేరు మా బావ మా బావ పేరు కూడా wife and wife and husband names అనమాట. సో మేబీ ఆ దేవుడి పేర్లు పెట్టడం వల్లనో ఏమో తెలీదు, ఇద్దరు కూడా చనిపోయారు. ఇద్దరు కూడా చిన్నప్పుడే చనిపోయారు అనమాట. సో ఇంకా ఇంకా అది అంటే ఉయ్యూరులో ఆ మేము అంటే చాలా మంది డౌట్స్ అడిగారు లాస్ట్ టైం నేను ఆ వీడియో పెట్టినప్పుడు. సో ఇంకా అందుకే నేను క్లారిటీ ఇస్తున్నా అనమాట. సారీ అండి, ట్రైన్ వెళ్తుంది మాకు వచ్చేసి ఇక్కడ లోకల్ ట్రైన్స్ వెళ్తా ఉంటాయి అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ గోలనే ఉంటుంది. ఫస్ట్ లో అయితే చాలా ఇరిటేట్ అయిపోయేదాన్ని, అంటే నిద్రపోయినప్పుడు కూడా ఇదే సౌండ్, దన్నమని సౌండ్ వచ్చేసేది. ఇప్పుడు ఏంటంటే అలవాటు అయిపోయింది, ఆ హారన్ సౌండ్ వెళ్తున్నా మాకు మెలకు కూడా రాదనమాట, పడుకొనే ఉంటాము. మాకు జస్ట్ బ్యాక్ సైడ్ ట్రాక్ ఉంటుంది, రైల్వే ట్రాక్ ఉంటుంది. ట్రైన్లు twenty four hours local trains వెళ్తానే ఉంటాయి, వస్తూనే ఉంటాయి అన్నమాట. సో ట్రైన్ అయితే వెళ్ళిపోయింది, మళ్ళీ వస్తుంది కానీ ఖచ్చితంగా. సో అదండి, మా ఫాదర్ అయితే లేరు. అండ్ మా ఓన్ సిస్టర్ కూడా చనిపోయింది, అండ్ మా అమ్మ కూడా చనిపోయారు అనమాట. మళ్ళీ మళ్ళీ నేను చెప్పాలనుకోవట్లేదండి, సారీ, ఎందుకంటే తెలియని వాళ్ళు ఇంకా డౌట్స్ వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది. అండ్ ఇది సారీ, నేను వేరే వైపు వెళ్ళిపోయింది, టాపిక్ వేరే వైపు డైవర్ట్ అయిపోయింది. సో మాదైతే లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ అనమాట. మా హస్బెండ్ ఏం చదువుకున్నారు అనేసి అడుగుతున్నారు. మా హస్బెండ్ వచ్చేసి బీటెక్ అయితే చదువుకున్నారు, నేను వచ్చేసి డిగ్రీ అయితే చేశాను. మా హస్బెండ్ వచ్చేసి వెస్ట్ బెంగాల్లో ఉంటున్నా సరే టెన్త్ నుంచి బీటెక్ ఫైనల్ ఇయర్ వరకు కూడా విశాఖపట్నంలోనే చదువుకున్నారు. విశాఖపట్నం విట్స్ కాలేజ్ లో చదువుకున్నారు, విశాఖపట్నంలోనే అక్కడే పూర్తిగా స్టడీ అంతా అక్కడే చదువుకున్నారు. తర్వాత సూరత్ లో జాబ్ చేశారు. ఆ తర్వాత ఒంగోలులో కూడా ఒక వన్ ఇయర్ వరకు జాబ్ చేశారు. ఈవెన్ మా పెళ్ళి అయిన తర్వాత ఒంగోలులో మేము ఒక త్రీ టు ఫోర్ మంత్స్ అయితే ఉన్నట్టున్నాం అక్కడ, ఒక ఫోర్ మంత్స్ వరకు ఉన్నాము, ఒంగోలులోనే ఉన్నాం అనమాట. సో అది ఏ టైం అంటే టూ థౌజండ్ ఎయిటీన్. మీకు అమృత ప్రణయ్ ఐడియా ఉండే ఉంటారు కదా, సో వాళ్ళ టైంలో మేము అక్కడే ఉన్నాం. అమృత ప్రణయ్ ప్రణయ్ ఆ, చంపేశారు. ఇదంతా మేము అప్పుడు అక్కడే ఉన్నాం. నేనైతే ఆ స్టోరీని అలా మైండ్ లో పెట్టుకొని ఉండేదాన్ని అనమాట. ఎప్పుడు దాని గురించి ఆలోచిస్తా ఉండేదాన్ని అనమాట అక్కడ ఒంగోలులో ఉన్నప్పుడు. అంటే నాకు బాగా గుర్తు, జస్ట్ అది చెప్పాను అంతవరకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆమ్, అక్క మీది ఓన్ హౌసా రెంట్ హౌసా అనేసి అడుగుతున్నారు. సో మాది వచ్చేసి చాలా మంది హోమ్ టూర్ కూడా అడుగుతున్నారు, కంటిన్యూస్లీ హోమ్ టూర్ చేయండి, హోమ్ టూర్ చేయండి అనేసి అడుగుతున్నారు. సో డెఫినెట్లీ హోమ్ టూర్ అయితే చేస్తానండి పక్కా, ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను, హోమ్ టూర్ అయితే చేస్తాను. సో అందులోనే రివీల్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను, ఓన్ హౌసా రెంట్ హౌసా అనేసి అందులో మీకు రివీల్ చేసి క్లియర్గా అయితే చెప్పేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్క మీరు ఆంధ్ర రారా అనేసి అడుగుతున్నారు. ఇంకా జాబ్ పరంగా అయితే అంటే తర్వాత తర్వాత నేనైతే చెప్పలేను కదండి, ఫ్యూచర్ గురించి అయితే మనం చెప్పలేము, ప్రెసెంట్ గురించి అయితే నేను చెప్పగలను. ఎందుకంటే తర్వాత తర్వాత పిల్లల చదువు గురించి అయితే మేబీ రావాల్సి ఉంటుందేమో, ఖచ్చితంగా వస్తామేమో. ప్రస్తుతానికైతే అలాంటి ఆలోచన అయితే ఏం లేదు. ఎందుకంటే మా హస్బెండ్ జాబ్ చేసేది ఇక్కడే, మా అత్తయ్య మావయ్య వాళ్ళు ఇక్కడే, ఓన్ హౌస్ అంతా అంతా ఇక్కడే. ఇంకా అంతా ఇక్కడే అయినప్పుడు ఇంకా వేరే చోటుకి వచ్చి ఎందుకు చెప్పండి. అక్క మీ హస్బెండ్ వాళ్ళు ఎంతమంది అనేసి అడుగుతున్నారు. మా హస్బెండ్ వాళ్ళు వచ్చేసి ఒక సిస్టర్ అండ్ మా హస్బెండ్ అనమాట. అంటే మా హస్బెండ్ తనకు ఒక చెల్లి, ఇద్దరు, జస్ట్ ఇద్దరు. అండ్ నాకు వచ్చేసి అక్క మీరు ఎంతమంది అనేసి అడుగుతున్నారు. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, నేను మా అక్క అనమాట. సో మీ ఫ్యామిలీలో ఉన్నది ఒక్కలేనా అనేసి అడుగుతున్నారు. సో నేనైతే సో మళ్ళీ తను వచ్చేసి మా మా ఫ్లోర్లోనే ఉంటది అనమాట, బెంగాలీ వాళ్ళు. చిన్నమ్మాయి, చాలా చిన్నమ్మాయి తను కూడా నవ్వించేసింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా మా ఫ్యామిలీలో వచ్చేసి మా అక్క, నేను, మా హస్బెండ్ ఫ్యామిలీ అంటే అటు ఇద్దరే ఇటు ఇద్దరే. సో మా ఫ్యామిలీలో వచ్చేసి నేను ఒక్క, అంటే చాలా మంది అడుగుతూ ఉంటారు అక్క మీ ఫ్యామిలీలో ఎవరు లేరా అనేసి. ఆ, నా ఫ్యామిలీలో అంటే నేను ఒక్కదాన్నే ఉన్నానండి. సో ఎవరైతే లేరనమాట. మా హస్బెండ్లో వచ్చేసి హస్బెండ్ అండ్ సిస్టర్, వాళ్ళ సిస్టర్ అంటే మా వదిన, అంటే ఆడపడుచు ప్లస్ ఆడపడుచు కమ్ వదిన, అంటే మా అన్నయ్య వాళ్ళ వైఫ్, మా ఆడపడుచు, మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్, ఇద్దరు ఆడపడుచు వదిన. కానీ నేను వదిన అనే పిలుస్తా అనమాట. ఎప్పుడు కూడా పేరు పెట్టి కానీ అలా ఎప్పుడు పిలవను, స్వప్నుందా స్వప్నుందా అనేసి పిలుస్తా అనమాట. వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు, జస్ట్ మాకు కొంచెం డిస్టెన్స్ లోనే ఉంటారనమాట. సో మా అన్నయ్య కూడా రైల్వే జాబ్, ఇక్కడ రైల్వే క్వార్టర్స్ లోనే ఉంటారు వాళ్ళు కూడా. జస్ట్ ఒక టెన్ మినిట్స్, టెన్ మినిట్స్ కూడా పట్టదు, బండి మీద వెళ్తే ఒక ఫైవ్ మినిట్స్ అనమాట. సో దగ్గరలోనే ఉంటారు. ఇంకా మీరు అంటే ఇంకా మేమైతే ఇద్దరము, ఇద్దరమే అనమాట, ఇంకా వేరే అయితే ఎవ్వరు లేరు. అండ్ చాలా మంది ఇంకా ఇంకా క్వశ్చన్ ఏంటి అంటే మీ మామయ్య గారు ఏం చేస్తారు అనేసి. మా మామయ్య గారు వచ్చేసి రైల్వే జాబ్ అండి, ఇక్కడే ఉంటారు. వాళ్ళు పుట్టి పెరిగింది అంటే మీరు నార్మల్ గా మీరు వెస్ట్ బెంగాల్, మీరు తెలుగు వాళ్ళు కదక్క, వెస్ట్ బెంగాల్లో ఎందుకు ఉంటారు అనేసి చాలా మందికి డౌట్ అన్నమాట. తెలుగు వాళ్ళు అనేసి వెస్ట్ బెంగాల్లో ఉండడం లేరండి. ఇక్కడ మామూలుగా ఈ వెస్ట్ బెంగాల్లో అంటే ఈ ఖరగ్పూర్ లో, మేము ఉండే ఖరగ్పూర్ లో మాక్సిమం అంటే ఒక హండ్రెడ్ లో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు తెలుగు వాళ్ళే ఉంటారన్నమాట. కానీ బయటకు మాట్లాడరేమో కానీ మాక్సిమం ఎక్కడికి వెళ్ళినా సరే మొత్తం ఈ ఖరగ్పూరే మొత్తం రైల్వేతోనే నిండిపోయి ఉంటుంది. మొత్తం పూర్తిగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు రైల్వే జాబ్ హోల్డర్సే ఉంటారు. దట్టు వీళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచి అంటే ఈ లైక్ ఈ శ్రీకాకుళం, విజయనగరం ఇలా ఉంటుంది చూడండి, అటు సైడ్ వాళ్ళు మాక్సిమం. మరి నాకైతే తెలీదు ఆ పుట్టు పూర్వోత్తరాలు అనేవి. సో అటు సైడ్ నుంచి ఉండే వాళ్ళు ఏంటంటే ఇక్కడ చాలా మంది ఉంటా ఉంటారు అనమాట. మా మావయ్య, మా అత్తయ్య వాళ్ళు కూడా ఇక్కడైనా అనేసి అడుగుతున్నారు. మా అత్తయ్య వాళ్ళు అయితే పుట్టి పెరిగింది ఇక్కడేనండి. మా అత్తయ్య అయితే పుట్టి పెరిగింది ఇక్కడే. మా మావయ్య వచ్చేసి బేసూరు ఏదో అంటా ఉంటారనమాట, బేసూరు అని చెప్పేసి. మా అత్తయ్య అయితే పుట్టి పెరిగింది మొత్తం ఇక్కడే అన్నమాట. మా అత్తయ్య ఇంకా వాళ్ళ అన్నయ్య ఉంటారు, వాళ్ళ సిస్టర్స్ కూడా ఉంటారు, అందరూ అందరూ ఇక్కడే ఉంటారు అనమాట. మాక్సిమం అందరూ కూడా మాక్సిమం అందరూ కూడా రైల్వే జాబ్ హోల్డర్సే. సో పూర్తిగా కూడా అందరూ రైల్వే రైల్వే వాళ్ళే అన్నమాట. కొంతమంది వచ్చేసి అక్క మీ ఆడపడుచు వాళ్ళ హోమ్ టూర్ చూపించండి అనేసి అడుగుతున్నారు. పక్కా చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్ లో, అంటే నాది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళదైతే చూపిస్తాను. మీ హోమ్ టూర్ ఎందుకు చూపించరు, ఇన్నిసార్లు అడుగుతున్నాము అనేసి ఒక కమెంట్ కూడా పెట్టారు. యాక్చువల్లీ ఎందుకు చూపించను అంటే మళ్ళీ చూపించిన తర్వాత రకరకాలుగా కమెంట్లు చేసే వాళ్ళు కూడా ఉంటారు కదండి. అంటే ఇల్లు కూడా శుభ్రం పెట్టుకోరా, శుభ్రం పెట్టుకోరా అంటే శుభ్రం ఉండదని కాదు, శుభ్రంగానే ఉంటది. కానీ పిల్లలతో ఉన్న ఇల్లు ఏంటంటే కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉంటది కదా. సో ఇంకా అందుకే మళ్ళీ ఏమైనా వేరే మాటలు ఏమైనా వినాల్సి వస్తుందేమో అని చెప్పేసి ఇంకా చూపించాను అనమాట. సో ఖచ్చితంగా అయితే హోమ్ టూర్ అయితే చేస్తాను, పక్కా చేస్తాను. ఆ తర్వాత మాది అయిపోయిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళ హోమ్ టూర్ అంటే రైల్వే క్వార్టర్స్ ఎలా ఉంటాయి సో అనేది కూడా చూపిస్తాను అనమాట. రైల్వే క్వార్టర్స్ అంటే మొత్తం దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు రైల్వే జాబ్ ఉంటే బెనిఫిట్ ఏంటి అనేది కూడా నేను మీకు, వాళ్ళ రెంట్ ఎలా ఉంటుంది, రైల్వే క్వార్టర్స్ వాళ్ళకి రెంట్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను చెప్తాను. చాలా బాగుంటుంది అనమాట రైల్వే జాబ్ హోల్డర్స్ the. So అదైతే మీకు చూపిస్తాను ఖచ్చితంగా, ఖచ్చితంగా క్లియర్ గా అయితే చెప్తాను. మళ్ళీ ట్రైన్ వస్తుంది. నెక్స్ట్ డౌట్ వచ్చేసి అక్క మీది మీది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అని అడుగుతున్నారు. మాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఏం కాదండి, మా హస్బెండ్ వాళ్ళది మాది సేమ్ క్యాస్ట్ అనమాట, ఓసీ నాయుడుస్ అనమాట. అండ్ చాలా మంది మీరు కోమట్లో ఏదో అడిగారండి, కోమ కోమ కోమట వాళ్ళ ఏదో అడిగారు సంథింగ్, నాకు చెప్పడానికి కూడా రావట్లేదు. మేమైతే నాయుడుస్ అనమాట, అంటే కాపులు అంటారు కదా, సో అదనమాట. ఓసీనే ఇద్దరు same caste, inter caste upper caste ఇలా లోవర్ క్యాస్ట్ ఇలా ఏం కాదు, ఇద్దరిది సేమ్ క్యాస్ట్ అనమాట, ఓసీనే. మా హస్బెండ్ వాళ్ళు ఓసీనే, నాది ఓసీనే. సో మీ హస్బెండ్ the government జాబే అనేసి కూడా అడిగారు అనమాట. మా హస్బెండ్ అయితే గవర్నమెంట్ జాబ్ కాదండి, ప్రైవేట్ జాబే. కానీ మావయ్యది అయితే రైల్వే జాబ్. సో ఆల్రెడీ మావయ్య అయితే రిటైర్ అయిపోయారు.
పెన్షనర్ అనమాట. రిటైర్ అయిపోయి రిటైర్ అయిపోయారు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనో ఏమో రిటైర్ అయ్యారు అనుకుంటా, నాకైతే అంత ఐడియా లేదు. సో ఇంట్లోనే ఉంటారు. మావయ్య అయితే రైల్వే జాబ్, మా హస్బెండ్ అయితే ప్రైవేట్ జాబ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంటే నేను కొన్ని క్వశ్చన్స్కి క్లారిటీ ఇస్తున్నాను. సో అన్ని క్వశ్చన్స్కి క్లారిటీ ఇవ్వాలంటే టైం అయితే సరిపోదు కదా, ఆల్మోస్ట్ చీకటి అయిపోతుంది టైము. సో నేను రావడమే కరెక్ట్ లేదు టైం అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చాలా చల్లగా కూడా ఉంటుంది అనమాట, చాలా చలి పెరిగిపోతుంది. చూడండి నాకులాగే పైన వచ్చి అరుస్తున్నాయి అనమాట కాకులు. వాటి కలర్ డ్రెస్ వేసాను కదా, సో ఏంటి మాలాగే కూర్చొని అరుస్తుంది అని చెప్పేసి పైనుంచి చూస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ రిలేటివ్స్ మీతో మాట్లాడతారా అనేసి అడుగుతున్నారు. రిలేటివ్స్ ఎందుకు మాట్లాడండి, పక్కా మాట్లాడతారు, అలా ఏం ఉండదు. సో ఎవరు ఎలా అయినా సరే ఖచ్చితంగా రిలేటివ్స్ అయితే మాట్లాడకుండా ఉండరు కదా. రిలేటివ్స్ అయితే నాకు చాలా మంది ఉన్నారు, చాలా అంటే చాలా మంది. మా అమ్మ సైడ్ కానివ్వండి, మా నాన్న సైడ్ కానివ్వండి, లెక్కలేనన్నంత మంది, చెప్పుకోవడానికి చాలా మంది రిలేటివ్స్ ఉన్నారు. మా అమ్మ సైడ్ ఉన్నారు, మా నాన్న సైడ్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో రిలేటివ్స్ లేకుండా ఉండరు కదా. మీకు ఎవరు లేరా, ఎవరు మీతో మాట్లా అలా ఏం లేదండి. రిలేటివ్స్ అయితే చాలా మంది ఉన్నారు, లెక్కలేదు. అంటే కొంతమందికి తక్కువ ఉండొచ్చేమో కానీ నాకైతే రిలేటివ్స్ అయితే మా నాన్న తరపు నుంచి అయితే ఇంకా ఎక్కువ మందే ఉన్నారు, మా అమ్మ తరపు నుంచి కూడా చాలా మందే ఉన్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి అక్క అమ్మ కేసు సాల్వ్ అయిందా అనేసి అడుగుతున్నారు. కేసు అయితే సాల్వ్ అని ఏం అవ్వలేదండి, జస్ట్ అది కోర్టులో ఉంది అంతే. నేను వదిలేసా, ఎందుకంటే లాయర్ కూడా పట్టించుకోవట్లేదు సరిగా. మళ్ళీ చెప్తే చెప్పకూడదు, లాయర్ కూడా అంటే పట్టించుకోవట్లేదు అంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. సో నేను వెళ్ళే టైం నాకు రావట్లేదు. కేసు ఎందుకు సాల్వ్ అవ్వట్లేదు అంటే వాళ్ళు పిలిచిన టైంకి నాకు చిన్న పిల్లలతోటి వెళ్ళడం అనేది నాకు చాలా కష్టంగా ఉంది. ఈవెన్ నేను ఒకసారి ప్రెగ్నెంట్ ఉంటాను, ఒకసారి చిన్న పిల్లలు, ఎందుకంటే మనది తక్కువ దూరం కాదు కదండి, చాలా డిస్టెన్స్ కాబట్టి. సో చాలా డిస్టెన్స్ కాబట్టి వెళ్ళే టైం కుదరదు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కేసు అలా నడుస్తుంది అంతే, ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయిపోయింది. దాని నుంచి నాకు ఏ బెనిఫిట్ కూడా లేదనమాట. జస్ట్ అదే అది కోర్టులో ఉందంటే ఉంది అంతే, దాని నుంచి ఎటువంటి ప్రాఫిట్ కానీ ఏమీ లేదు. సో అది మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను, లేకపోతే అసలు చెప్పేదాన్ని కాదు. ఇంకా ఎప్పుడో ఫోన్ చేస్తారు, అప్పుడప్పుడు ఒక త్రీ టు ఫోర్ మంత్స్కి ఒకసారి ఫోన్ చేస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు వాయిదా ఉంది, అప్పుడు వాయిదా ఉంది అనేసి చెప్తా ఉంటారు. ఓకే వాయిదా ఉంది, మళ్ళీ రావాలంటే వద్దనేసి అంటా ఉంటారు. సో దానికంటూ నాకు ఒక క్లారిటీ లేదు, గట్టిగా పట్టించుకునే వాళ్ళు కూడా లేరనమాట. ఇంకా అందుకే నేను కూడా లైట్ తీసుకున్నాను. సో చూద్దాం ఆ కేసు ఎంతవరకు నడుస్తుందో, ఎంతవరకు నడిపిస్తారో చూద్దాం.
నెక్స్ట్, అక్క మీ ఇద్దరు పిల్లల పేర్లు చెప్పండి అంటూ ఉంటారు. అక్క మీరు ఎప్పుడు వీడియోస్ లో చిన్న పాప పెద్ద పాప చిన్న పాప పెద్ద పాప అంటూ ఉంటారు అనేసి అంటూ ఉంటారు. సో నేను వచ్చేసి చిన్న పాప పెద్ద పాప అనేది నాకు అలవాటు అయిపోయింది అనమాట. మా ఇద్దరు పేర్లు అడుగుతా ఉంటా, మా ఇద్దరు పాపల పేర్లు అడుగుతూ ఉంటారు. మా ఇద్దరు పిల్లల పేర్లు వచ్చేసి లసిక, పెద్ద పాప పేరు లసిక, చిన్న పాప పేరు మౌక్తిక. ఇవి రెండు కూడా మా అత్తయ్య మా అత్తయ్య సెలెక్షన్ అన్నమాట. పెద్ద పాప పేరు వచ్చేసి లసిక, చిన్న పాప పేరు వచ్చేసి మౌక్తిక. అండ్ మా పేర్లు అంటారా, నా పేరు వచ్చేసి పుష్పలత, మా హస్బెండ్ పేరు వచ్చేసి సోను. సోను అంటే ఈశ్వర్ అన్నమాట. ఇంట్లో వచ్చేసి సోను సోను అనే పిలుస్తాం. పక్క అందరూ ఇంకా ప్రతి ఒక్కళ్ళు కూడా సోను అనే పిలుస్తారు. ఈ సర్టిఫికేట్స్ లో ఉంటుంది కదా, ఈశ్వర్ అని ఉంటుంది పేరు. సో మా పిల్లల పేర్లు మా పేర్లు అది. మా అత్తయ్య పేరు కుమారి, మా మామయ్య పేరు ధర్మారావు అన్నమాట. సో పేర్లు అంటే చాలా మంది అడుగుతా ఉంటారు, పిల్లల పేర్లు చెప్పండి, పిల్లల పేర్లు చెప్పండి అనేసి. సో అలా అడుగుతా ఉంటారు. అండ్ కొంతమంది వచ్చేసి అక్క చిన్న పాపకి ఆ వీడియోస్ డైలీ పెట్టండి, డైలీ పెట్టండి, మేము చిన్న పాప కోసం చూస్తా ఉంటాం, చిన్న పాప కోసం చూస్తా ఉంటాం అనేసి అడుగుతా ఉంటారు. కానీ అన్ని వీడియోస్ పాపవే పెడితే ఇంకా నా కంటెంట్ ఏమి ఉండదని చెప్పేసి నేను కొంచెం తక్కువగా పెడతా అన్నమాట. కానీ ఖచ్చితంగా ఎందుకంటే పాప కోసం అడిగే వాళ్ళు చాలా మంది, చాలా అంటే చాలా మంది అనమాట నా ఛానల్లో పాపని ఇష్టపడే వాళ్ళు. సో పాప కోసం అయితే సపరేట్ గా ఒక ఛానలే క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో ఎందుకంటే క్రియేట్ చేసామంటే మళ్ళీ మీ సపోర్ట్ కూడా ఉండాలి కదా. సో ఖచ్చితంగా మీరు ఓకే అనుకుంటే, మీరు ఇంట్రెస్ట్ చూపిస్తే కనుక ఖచ్చితంగా చిన్న పాప పేరు మీద అయితే ఛానల్ అయితే క్రియేట్ చేస్తాను. నేమ్ కూడా షేర్ చేస్తాను మీకు. ప్రస్తుతానికైతే నేను క్రియేట్ చేయలేదు, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు పాప గురించి, పాప వీడియోస్ పెట్టండి, పాప వీడియోస్ పెట్టండి అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ ఈ వీడియోలోనే చెప్పేద్దాం అనుకుంటున్నాను, చిన్న పాపకి ఇప్పుడు ఎలా ఉంది అనేసి అడుగుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసే టైంకి కొంచెం డిలే అవ్వచ్చేమో, ఎందుకంటే విజయవాడ నుంచి వచ్చి విజయవాడ నుంచి వచ్చేటప్పుడు పాపకి కొంచెం దెబ్బ తగిలింది కదా. సో ఓకే అండి, ఇప్పుడైతే తగ్గిపోయింది, పాపకి దెబ్బ దెబ్బ అయితే తగ్గిపోయింది, బాగానే ఉంది ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి వీడియో లెంత్ కూడా చాలా ఎక్కువైపోతుంది. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కింద అయితే కమెంట్స్ చేయండి, నేనైతే మళ్ళీ రిప్లై అయితే ఇస్తాను. అంటే వీడియోలోనే రిప్లై ఇచ్చేసేవైతే రిప్లై ఇచ్చేస్తాను ఖచ్చితంగా. లేదు దానికి కూడా మళ్ళీ వీడియో చేయ వీడియో చేసే అంత ఇదేం ఉండదులే, కానీ రిప్లై కమెంట్స్లో అయితే రిప్లై చెప్పేస్తాను. అంటే మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయా అనేది మా అంటే మాక్సిమం మీ డౌట్స్ చాలా వరకు క్లియర్ చేసే ఉంటా అనుకున్నాను. ఇంకా బై మిస్టేక్ ఇంకా ఎక్కడైనా ఉండిపోయే ఉండొచ్చు, ఎందుకంటే చాలా డౌట్స్ అడుగుతా ఉంటారనమాట. సో హోమ్ టూర్ చేస్తాను, పక్కా హోమ్ టూర్ కూడా చేస్తాను. అండ్ మా హస్బెండ్ వాళ్ళదైతే పుట్టి పెరిగింది అయితే ఇక్కడే అనమాట, ఇంకెక్కడా కాదు. వాళ్ళు పుట్టి పెరిగిందంతా ఇక్కడే. నేనైతే పెళ్ళయి ఇక్కడికి వచ్చి సిక్స్ ఇయర్స్ అయితే అవుతుంది. సో నాకు వచ్చేసి ఇద్దరు ఆడపిల్లలు. ఇంకా మళ్ళీ ప్రెగ్నెంట్ అంటే కాదండి, దయచేసి ఇంకోసారి కమెంట్ అయితే చెయ్యొద్దు. సో ఇదండి, మొత్తం క్లియర్ చేస్తానే అనుకుంటున్నాను. మొత్తం అంటే టైం లేదు, ఆల్మోస్ట్ చీకటి అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మీకు కూడా వీడియో అనేది క్లారిటీ ఉండదు కదా. మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి, నేనైతే రిప్లై ఇస్తాను, కమెంట్స్లోనే రిప్లై ఇస్తాను. ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.